క్షమాపణ చెప్పించడం కానీ దాని మీద మీ అభిప్రాయం?
అలా అధికారులను సస్పెండ్ కూడా చేశారు.
ఇద్దరు అధికారులు సస్పెండ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న స్టాండ్ చాలా పర్ఫెక్ట్ స్టాండ్ తీసుకున్నారు. కొంతమంది విమర్శిస్తున్నారు, కానీ అలాంటి సమయంలో అలాంటి స్టాండ్ తీసుకోకపోతే ఇంకా ఈ ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. అదేవిధంగా నేను ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న నేనే క్షమాపణ చెప్తున్నాను, మీ అధికారులు ఎందుకు క్షమాపణ చెప్పలేకపోతున్నారు అనే విషయం కూడా చెప్పారు. కాబట్టి రాత్రి రాత్రి ప్రెస్ మీట్ పెట్టి మేము క్షమాపణ చెప్పమని చెప్పారు. మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ పెట్టి క్షమాపణ చెప్పారు. ఎవరైతే దేవస్థానం చైర్మన్ ఉన్నారో చెప్పారు. అంటే అధికార
అంటే వాళ్ళ సారీ చెప్పే క్రమంలో వాళ్ళు వ్యంగ్యమైన వ్యాఖ్యలు చేయడం కూడా చూసాం మనం. సారీ చెప్తే ఏమైనా ప్రాణాలు తిరిగి వస్తాయంటూ వ్యంగ్యమైన వ్యాఖ్యలు, దాన్ని ఎలా చూస్తారు?
అది సరైన పద్ధతి కాదు. మీ పరిధిలో మీ టెంపుల్ దగ్గర మీరు అధికారులు, మీరు బాధ్యులు. పొరపాటు జరిగినా మీకే క్రెడిట్, నష్టం కలిగినా మీకే క్రెడిట్. కాబట్టి ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పడం వల్ల ప్రాణాలు తిరిగి వస్తాయంటే అది సరైన వ్యాఖ్యలు కాదు. అందుకే మళ్ళీ కూడా వన్ అవర్ తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మా బాధ్యత లేక మా తప్పు లేకపోయినా, మా పాలక మండలి తప్పు లేకపోయినా మేము క్షమాపణ చెప్తున్నామని చెప్పి ఆయన చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అంటే వాళ్ళతో క్షమాపణ చెప్పించిన తర్వాత నాకేమనిపించింది అంటే పవన్ కళ్యాణ్ కాదు పవన్ కళ్యాణ్ అనిపించింది. పవన్ కళ్యాణ్ ఎందుకంటే ఎందుకు అంటున్నానంటే ఆయన ప్రభుత్వంలో ఉంటూ కూటమిలో ఉంటూ కూటమి చేసిన ఏదైతే తప్పుదం ఉందో దాన్ని ప్రశ్నిస్తూ అధికారులు క్షమాపణ చెప్పకపోయినా సరే మళ్ళీ చెప్పించేలాగా ఆయన ఒత్తిడి తీసుకొచ్చారు. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఏదైతే ఆ పవన్ కళ్యాణ్ అంటారు కదా, పవర్ పవన్ కళ్యాణ్ అనుకోవచ్చు.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ వాళ్ళ ప్రభుత్వం చేసిన తప్పుల్నే బయటకు తీస్తున్నారు కదా, అది ఆ, ప్రతిపక్షాలకి ఏమైనా ఛాన్స్ ఇచ్చినట్టు కాదనుకోవచ్చా?
అంటే ఇది రెండు కోణాలు ఉంటాయి. గతంలో ఎలక్షన్లో కూడా షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు ఆ జగన్కి లాభమైంది, నష్టమైంది, కూటమికి లాభమైంది. అలాగే పవన్ కళ్యాణ్ గారే స్వయంగా ప్రశ్నించడం వల్ల ఏమవుతుందంటే ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా ఉంటుంది, ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే కూటమి అది ఉన్నారో కొంత ఒత్తిడి ఉన్నా సరే ఆ ఒత్తిడిని ఆయన పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవట్లేదు.
అంటే ప్రభ- పవన్ కళ్యాణ్ గారు రీసెంట్ గా ప్రతి విషయానికి ఫ్రస్ట్రేట్ అవుతున్నారు, పోలీసుల మీద అంటే దురుసుగా ప్రవర్తిస్తున్నారు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
అంటే చాలా నమ్మకంతో చాలా క్లిష్ట పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వాన్ని ఏపీ ప్రజలు గెలిపించడం జరిగింది. ఆ నమ్మకాన్ని ఎప్పుడైతే వమ్ము చేసామో, ఆ నమ్మకాన్ని ఎప్పుడైతే తేడా కొట్టామో రేపు రాజకీయంగా కానీ లేకపోతే ఏ అంశం చేయాలన్నా సరే నమ్మకాన్ని కోల్పోతారు. కాబట్టి అలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు చాలా సీరియస్ గా పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవ్వకపోతే అతను కూడా మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. అది నెగిటివ్ కోణంలో చూడకూడదు.
మన గేమ్ చేంజర్ ఈవెంట్కి వెళ్ళి ఇద్దరు యువకులు చనిపోతే పవన్ కళ్యాణ్ ఏమన్నాడు అంటే గత ప్రభుత్వము సరిగా రోడ్లు వేయకనే వాళ్ళు చనిపోయారు అన్నారు.
అంటే నేనేమంటానంటే ఒక ఇన్సిడెంట్ ఒకలాగా, ఒక ఇన్సిడెంట్ ఒకలాగా కాదు. దానికి మన ఎవరు దిల్ రాజు గారి అమౌంట్ కూడా ఇచ్చినట్టు చూసాం. అంటే చెప్
అంటే సోషల్ మీడియాలో ఏమంటారు అంటే గత ప్రభుత్వం గురించి ఎందుకు, ఇప్పటి నుంచి బాగా వేయు కానీ మేము ఎప్పుడు గత ప్రభుత్వంనే విమర్శిస్తాము అని అంటున్నారు.
అది కూడా కరెక్టే. ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ జరిగినా గత ప్రభుత్వం, ఏ ఇన్సిడెంట్ జరిగినా గత ప్రభుత్వం అనేది కూడా తప్పదు. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రభుత్వంలో ఉన్నాం, ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం, నెల రెండు నెలలు అవ్వలేదు, ఆరు నెలలు అయింది కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తారు, తప్పులేదు. గత ప్రభుత్వంలో వాళ్ళు చేయలేదు కాబట్టి, గత ప్రభుత్వంలో వాళ్ళు పొరపాట్లు చేశారు కాబట్టి వాళ్ళని దించేశారు, మనల్ని మిమ్మల్ని ఎక్కించారు. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఇప్పుడు జరిగింది కాబట్టి మిమ్మల్ని అడుగుతారు, అందులో ఎటువంటి తప్పు లేదు. ప్రజలు అడుగుతారు. గత ప్రభుత్వాన్ని ప్రతిసారి నిందించడం వల్ల ఏమవుతుందంటే చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడం అవుతుంది. అందుకే నేను పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ మేము ఈ జరిగిన సంఘటన మేము క్షమాపణ చెప్తున్నాను కూడా చెప్పడం జరిగింది.
అంటే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు అంటే అక్కడ కేవలం ఈ రెండు వేల ఐదు వందల మందే మాత్రమే ఉన్నారు, లక్షల్లో ఉన్న వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు కానీ రెండు వేల ఐదు వందల మందిని కంట్రోల్ చేయలేకపోయారా పోలీసు వాళ్ళు కూటమి ప్రభుత్వంలో అంటున్నారు. దానికి మీరేమంటారు?
అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు కంపార్ట్మెంట్ లో ఉండలేదు, ఒక సపరేట్ పార్క్ లో తీసుకొచ్చారు. ఏదైతే ఫ్లోటింగ్ ఒకేసారి ఫ్లోటింగ్ ని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫ్లోటింగ్ ని ఎక్స్పెక్ట్ చేయాలి, ఫ్లోటింగ్ ని ఎక్స్పెక్ట్ చేయలేదు. అదేవిధంగా ఏదైతే పార్క్ లో పెట్టి తీసుకొచ్చి పెట్టారో పెట్టినప్పుడు వాళ్ళకి కనీస సౌకర్యాలు ఉన్నాయా లేదా అనేది ఒకసారి గమనించాలి. లేకపోతే పెట్టిన తర్వాత అయినా సరే వాళ్ళకి ఆ ఏర్పాటు చేయాలి. లేదా వాళ్ళ లోపల ఉన్నప్పుడు వాళ్ళ ఆందోళన కలగకుండా మనం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఇంకా రెండు గంటలు పడుతుంది, ఇంకా మూడు గంటలు పడుతుంది, మీరు కంగారు పడొద్దు మీ అనే విషయాన్ని అనౌన్స్ చేయాలి. అంటే దేవస్థానంలో కూడా ఫిజికల్ గా మాత్రమే ఒక కంఫర్ట్ బోర్డులో కంఫర్ట్ లో పెట్టడమో లేకపోతే ఒక పార్కులో పెట్టడమో కాకుండా వాళ్ళని కూడా మెంటల్ గా చెప్ప చెప్పగల చెప్పగలగాలన్నమాట. మీరు కంగారు పడొద్దు, ఆందోళన చెందొద్దు అనే విషయం చెప్పాలి. కాబట్టి వేరే ఏదైతే కంటిన్యూగా ఉండే ప్లేస్ కాకుండా వేరే ప్లేస్ లో పెట్టడం వల్ల ఇలాంటి సంఘటన ప్రధాన కారణం.